తిరుపతి జిల్లా నాగలపురం మండలం సురూటపల్లిలోని శ్రీ సర్వమంగళాదేవి సమేత శ్రీ పల్లి పల్లికొండేశ్వరాలయ ఆవరణలో పుష్కరిణి నిర్మాణానికి సోమవారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం దాతలు భూమి పూజ చేశారు భూమి పూజకు విచ్చేసిన ఎమ్మెల్యే దాతలకు ఆలయ ఈవో లత పూర్ణకుంభ స్వాగతం పలికారు ఆలయ అర్చకులు కంచి కామకోటి మఠం అర్చక స్వాముల బృందం ఆధ్వర్యంలో సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి పుష్కరిణి భూమి పూజ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు